శ్రీ త్రీ నమ శ్రీ మహాగణనాథ త్రీ నమ శ్రీ మహా సరస్వతి త్రీ నమ హోం శ్రీమ త్రీ నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి గురు పుష్యయోగము అగా అలాగే ఋషిపంచమి దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షాక్రమం వ్రతాధికారులు ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి వైశాఖ మాసం జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశుర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్య మాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము ఆగస్టు మాసం శ్రావణం భాద్రవద మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది ధనుసు రాశి వారికి ధనుసు రాశి యొక్క స్థితి చూసినట్టయితే మూల నక్షత్రం నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదము ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తృతీయంలో రాహు చతుర్థమందు అక్రగమంలో శని సప్తమస్థానం గురుశుక్రుడు అష్టమందు బుధుడు రవి తదుపరి భాగ్యంలో రవి కేతువు తర్వాత దశమ స్థానంలో కుజుడు ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుందయ్యా ధనుసు రాశి వారికి అని అంటే ముఖ్యంగా సంఘంలో గౌరవప్రదాలు మర్యాదలు ఆసక్తికరమైన మాటలు చేయు వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థితి తరంచిన కార్యాలన్నీ నెరవేరుట దైవ సంబంధమైన కార్యక్రమాలు అన్నిటికీ హాజరు కావటము కొత్తదైనటువంటి వేద పండితుల వల్ల ఆశస్సును అందుకోవటము ఉన్నతాధికారులతో కొన్ని విజయాలు సాధించడము పరిచయాలు ఏర్పడటము విద్యా విషయాల్లో కూడా యోగప్రదంగా ఉండడము అలాగే వృత్తి వ్యాపారాదుల్లో కూడా కొన్ని ధనలాభాలు ఆర్జించడము భాగస్వామ్య పక్షాన్ని కొంత ఎక్కువగా ఎక్స్పాన్షన్ చేసుకోవటము అలాగే లగ్జరీ వస్తువులు కొనుగోలు చేయటము గృహోపకరణాలు కానీ ఇంట్లో విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుక్కోవడము అలాగే కొన్ని కళలయందు ఆసక్తి పెరడంతో నృత్య గీత సంగీత వాద్య కళల్లో కొంతవరకు ఆసక్తి చూపటం వల్ల వాటి మీద ఆసక్తి కలగటము అలానే కొంత మానసికమైన చింతన భావన మాత్రం ఉంటుంది ఏమిటి అవుతుందా అని చెప్పి కానీ అక్కడ ఏమీ జరగదు కావాలి మీ యొక్క మనసుల భయాందోళన ఎక్కువగా ఉండటము జరిగే అవకాశం ఉంది కాబట్టి విరోధాలు పెట్టుకోకుండా సమయస్ఫూర్తి ఆలోచనతో ఉండండి అట్లానే వాగ్ వైఖరి ఏదైతే ఉంటుందో దాన్ని కొంత క్రమబద్ధీకరించండి తద్వారా శీఘ్రంగా మీ పనులు నెరవేరుతాయి అలాగే రవి మీకు తొమ్మిదవ స్థానం సంచారం చేస్తూ పే ఉన్నాడు కాబట్టి కొంత అనారోగ్యము స్థిమితంగా ఉండకపోవడం జరుగుతుంది ఆరోగ్య సంపే కొంత డైటీషియన్ కానీ మీ దగ్గరలో ఉండేటువంటి వైద్యుడిని కానీ సంప్రదించి తద్వారా ఏమన్నా ఇదివరకు వచ్చేటువంటి వైద్యానికి సంబంధించిన ఇబ్బందులు కలిగితే పునః మళ్ళీ అటువంటి స్థితిని చేరుకునే అవకాశం ఉంది వైద్య పరంగా కొంత మెలుపులు ఉండటం మంచిది వైద్యపరంగా కొంతవరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి మిగతా ధన విషయాలు కావచ్చు వ్యాపార విషయాలు కావచ్చు యోగప్రదంగానే ఉంది పునర్వైభవాన్ని సంపాదించే అవకాశం ఉంది అట్లానే తృతీయంలో మీకు రాహు సంచారం చేస్తూ యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి ఏదైనా కూడా శస్త్ర అస్త్రాదుల వల్ల భయాలు లేవు ఇవన్నీ మనస్సు చింతన భావన మాత్రమే గ్రహించి తప్పకుండా ధనుసు రాశి వారికి ఇంకా యోగప్రదమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు వ్యాపారాదులు కావచ్చు విద్యార్థులు కావచ్చు నూతనమైనటువంటి ఏదైనా వ్యాపారాల్లో మెలకువలు నేర్చుకోవడం కావచ్చు కొత్త పంథాన్ని ఏర్పరచుకుంటారు అట్లానే ఈ యొక్క వివాహాది శుభ కార్యక్రమాలకు సంబంధించి నువ్వు వధూవురులుగా ఏదో సిద్ధమవుతున్నారో వారికి అంత శీఘ్రంగా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి వధూవురులకు కూడా అంటే పెళ్లి ఆలోచ ఉండేటువంటి స్త్రీ పురుషార్థులు కూడా యోగప్రదంగా ఉంది వివాహానికి కూడా మంచి యోగమైన సమయంగా చెప్పబడింది కాబట్టి పెళ్లికి సంబంధించిన వ్యవహారాలు కూడా చాలా చక్కగా చూసుకోవచ్చు ఈ విధంగా ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉందని చెప్పచ్చు ఈ యొక్క ఆగస్టు మాసంలో ఈ విధంగా మీరు ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే ఆదిత్య హృదయ పాలన చేసుకోవటము ఆ మహావిష్ణు ప్రీతిగా విష్ణు సహస్రం వినటము సుబ్రహ్మణ్యక్షత్ర దర్శనం చేసుకోవడము విభూతితో అభిషేకం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామికి అట్లా సుబ్రహ్మణ్య కవచం సుబ్రహ్మణ్య అష్టోత్తరం చేసుకున్నా కూడా ఇంట్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి శ్రీగురు శ్రీ నమ మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చా కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పలితే సరిజ కార్యాలన్నీ కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయడం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూజాత్ త్రిమాత్రి నోహం ఆగస్టు మాసం భాద్రపద శ్రావణ మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్టాక్షత్ర నాలుగు పదాలు ఈ యొక్క వృచిక రాశి వృచిక రాశికి గ్రహస్థుని చూస్తే చతుర్థమందు రాహు అక్రగమంలో శని అక్రగమంలో శని పంచమ స్థానము గురు శుక్రుడిద్దరు అష్టమంలో ఉండడము అలానే తొమ్మిదిలో బుధుడు రవి తదుపరి పది పదిలో రవి కేతువులు ఏకాదశిలో కుజుడు ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది వృక్షిక రాశి వారికి అంటే వీరికి కొంతవరకు బంధుమిత్ర విరోధాలు మాట వాకుపోయిగరి వల్ల కొంత ఇబ్బందులు కలగటము చేతులకి కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కలగటము వాహన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది అలానే సంతానమూలకంగా ధనష్టమయ్యే అవకాశం ఉంది అష్టముల్లో గురుసుకుండటం వల్ల దళ కార్యాలు నెరవేరకపోవటము ఎంతో శ్రమ చేస్తు తప్ప కార్యాలు సఫలీకృతం కాకపోవటము నూతన వ్యక్తులు పరిచయం కావటము స్త్రీ పురుషార్థులు కావచ్చు ఎవరైనా ఇద్దరు పరిచయం కావటంతో నూతన వ్యాపార లాభాదేవి సంబంధించి కొంత ముందరకెళ్ళడము అలానే బుధుడు తొమ్మిదిలో ఉండి వక్రగమనంతో రుచివేద మార్గంలో ఉండడం వల్ల కొంత ధైర్య శక్తి సాహసాలు యోచనలు బాగా ఉండటము అట్లానే రవి మీకు యోగప్రదంగా ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానంలో అధికారము దర్పము లాంటివి చేసి ఏదైనా ఒక సానుకూలమైనటువంటి పరిస్థితిని తెచ్చుకోవటము ఏకాదశులకు ఉండటం వల్ల కమాండింగ్ ఉన్న సాధిద్దామని ఆలోచనతో ఉంటారు తద్వారా సాధించే అవకాశం ఉంటుంది అలానే కేతు దశమంలో ఉంటాడు కాబట్టి అనుకూలమైన ధరము కన్నా అనుకూలమైనటువంటి దానికన్నా ఎక్కువగా ఉండడము స్థాన జరిగే అవకాశము అయితే ఉండే ఈ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు వ్యాపారంలో కావచ్చు కొంత ధన నష్టం కానీ స్థాన చలన చేస్తే ఏమైనా బాగుంటుందేమో యోచించడము తద్వారా ధనము అనుకున్న రీతి కన్నా తక్కువగా రావటము తద్వారా కేతు అవయోగాన్ని ఇస్తున్నాడు వృష్టి రాశి వారికి కాబట్టి గణపతి ఆరాధన రాబోయే శ్రావణ మాసంలో గణపతికి లక్ష్మీదేవికి తామర పూసలతో జపం చేయటం వల్ల గరికతో గణపతిని అర్చన చేయడం వల్ల స్త్రీలక్ష్మి ప్రసాదం కలిగి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి తప్పనిసరిగా రాబోయే గణపతికి మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తే వృక్షగరాశి వారికి మహత్రీ నమ